నమస్తే, నేను Ashok Kumar, welcome to our channel. జర్నలిజానికి సరికొత్త నిర్వచనం అంటూ చెప్తాంది సాక్షి మీడియా. స్పష్టంగా ఈ మాట చెప్పగలుగుతా, ఎందుకంటే ఏదేమైనా కూడా అంశాల వారీగా ఈ రోజున కొన్ని పేపర్లు వసుంధర అని ఈనాడు రాసుకుంటూ ఉంటారు, అదేవిధంగా సాక్షి వాళ్ళు సాక్షి సినిమా అని రాస్తున్నారు. ఈరోజు వీళ్ళు తీసుకొచ్చినటువంటి బ్యానర్ ఐటమ్ వచ్చి రెండు వేల ఇరవై ఐదులో హిట్ అయినటువంటి సినిమాలు, సినిమా పోస్టర్లు అని చెప్పి కొన్ని ఫోటోలు అంటూ ఇచ్చారు. దానికంటే ముందు సరే నేను ఒకటి రెండు సార్లు చెక్ చేశా, ఇక్కడ ఏమన్నా చిన్న సినిమాలు ఏమన్నా పేర్లు అని రాశారా అని అనుకుంటే లాజిక్ ప్రకారం ఈడేమో కన్నప్ప ఉండాది, ఇంకా కుబేరా అనేటువంటి సినిమా ఉండాది, ఇంకా పెద్ద పెద్ద డబ్బులు పెట్టినటువంటి సినిమాలు కూడా హిట్ అనేటువంటి సినిమా కూడా ఇవి కనిపిస్తున్నాయి. సో ఇది కాదు లాజిక్ అని చెప్పి ఒకసారి చదవడానికి ప్రయత్నం చేశాను. ఒకసారి ఇది చదివి వినిపిస్తాను, దీంట్లో ఒక లాజిక్ ఏమైనా కనిపిస్తే చెప్పండి. రెండు వేల ఇరవై ఐదులో టాలీవుడ్లో హిట్ అయినటువంటి సినిమాలు వీళ్ళు ఏమన్నా మర్చిపోయినారా? ఒకవేళ మర్చిపోతే ఖచ్చితంగా మీరు గుర్తు చేసేటువంటి ప్రయత్నం చేయండి. Bye bye two thousand twenty five headline బాగానే ఉన్నది, రెడ్ లైన్స్లో పెద్ద అక్షరాలు రాశారు. రెండు వేల ఇరవై ఐదుకి నేటి అర్ధరాత్రితో శుభం కార్డు పడినట్టే. ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై ఐదుకి బాయ్ బాయ్ చెప్పేసి రెండు వేల ఇరవై ఆరుకి welcome చెబుతోంది. చిత్ర పరిశ్రమ కూడా కోటి ఆశలతో కొత్త సంవత్సరానికి స్వాగతం పలుకుతోంది. రెండు వేల ఇరవై ఐదులో పెద్ద చిన్న సినిమాలు కలిపి తెలుగులో దాదాపు రెండు వందల యాభై విడుదలయ్యాయి. అయితే విజయాల శాతం అయితే తక్కువ. ఈ ఏడాదిలో రిలీజ్ అయిన సినిమాలు హిట్ అయినవి, ప్రేక్షకులను మెప్పించినవి, మెప్పించే ప్రయత్నం చేసిన చిత్రాలు వివరాలు ఏంటో ఓ లుక్కేద్దాం అని చెప్పి ఒకసారి చూద్దాం కూడా కాదు, ఓ లుక్కేద్దాం అని చెప్పి ఒక ప్రాసయాస బాగానే వాడినారు. ఆడ దాకా బాగానే ఉన్నది. అయితే ఈ మొత్తం రాసినటువంటి వ్యవహారం ఒకసారి బాగా పరిశీలించి చూశాను. మ్యాటర్ ఏంది, కుబేరా అనేటువంటి సినిమా హిట్ అయిందంట. ఎస్, డబ్బులు పెట్టి తీశారు, స్టోరీ బాగున్నది, ధనుష్ గారి యాక్టింగ్ అయితే అల్టిమేటము. ఆ సినిమాకి ప్లస్ ఏమైనా ఉన్నదంటే టాలీవుడ్లో అగ్ర హీరోలో ఒకరైనటువంటి నాగార్జున గారు యాక్టింగ్ చేయడం, ఇంకా ఆయన బిడ్డ అయినటువంటి తండేల్ సినిమా ఎవరైతే యాక్ట్ చేశారో నాగ చైతన్య గారు, అది కూడా హిట్ అయింది, బాగానే ఉన్నది. హిట్ త్రీ అల్టిమేట్ స్టోరీ, మొత్తం ఎక్కడ స్లో కానీ ల్యాగ్ కానీ లేకుండా ఇది అద్భుతంగానే ఉన్నది. ఇంకా ఏ వాడినారో ఎట్లా వాడినారో మనకు తెలియదు కానీ నరసింహావతార్ అనేటువంటి సినిమా వచ్చి మొత్తం మన రాష్ట్రమే కాదు ప్రపంచవ్యాప్తంగా ఒక దుమ్ము దులిపేసింది. తక్కువ బడ్జెట్తో వచ్చి అల్టిమేట్ ఒక సంచలనం సృష్టించింది అనమాట. అక్కడ హీరో ఎవరు అనిలా ఎవరు అనిలా, కేవలం ఒక కథని దృష్టిలో పెట్టుకొని ఏఐతో సృష్టించినటువంటి ఆ సినిమాని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఈ సినిమాని అయితే హిట్ చేశారు. ఇంకా కోర్ట్ అనేటువంటి సినిమా శివాజీ గారు యాక్టింగ్ చేశారు. ఇక్కడ చూడండి, ఇప్పుడు మొదలైంది నేను చెప్పేటువంటి లాజిక్. కోర్ట్ అనేటువంటి సినిమాలో ఇక్కడ లీడింగ్ రోల్ ఇతనైతే ఉండొచ్చు కాక, ఇంకా కోర్టు అనేటువంటి సినిమాలో ఒక లీడింగ్ యాక్టర్ అయితే ఉన్నాడు. ఇతను కాక శివాజీ అనేటువంటి వ్యక్తి వల్లే కోర్టు సినిమా ఆ రేంజ్లో హిట్ అయిందని కూడా స్పష్టంగా చెప్పచ్చు. ఈరోజు శివాజీ గారి పేరుని, ఆయన క్యారెక్టర్ని కూడా ఆయన సినిమాని పోలి ఉంటుందని చెప్పి ఈరోజు సమాజంలో గుసగుసలు అయితే వినిపిస్తున్నాయి. ఇక్కడ శివాజీ గారి పేరు కానీ శివాజీ గారి ఫోటో కానీ లేకపోవడానికి కారణం కేవలం కారణం ఇది జర్నలిజం కదా. ఒకవేళ ఎంతకాల సినీ పేపర్ అయితే కావచ్చు కాక ఇది అయితే జర్నలిజమే కదా. ఎవరు కష్టపడిన దాన్ని బట్టి కొంతమంది పొలిటికల్ నాలెడ్జ్ పైన దాంట్లో జర్నలిజం చేస్తారు, సినిమా నాలెడ్జ్ పైన వాళ్ళే జర్నలిస్టులు అంటారు. ఇంకా లాకు సంబంధించి లేకుంటే షేర్ మార్కెట్కి సంబంధించి రకరకాల విభాగాల్లో జర్నలిస్టులను పిలుస్తూ ఉంటారు. ఇంకా దీనికి సంబంధించి సాక్షిలో పనిచేసేటువంటి జర్నలిస్టులకి కనీసం శివాజీ గారి ఫేస్ తెలీదా, ఈ సినిమా ఎవరి వల్ల హిట్ అయిందనేది తెలీదా, కనీసం ఆయన ఫోటో లేదు. సరే పోనీలు అనుకుందాంలే. ఇంకా కన్నప్ప అనేటువంటి సినిమా హిట్ అయిందా పోయిందా, హిట్ అయిందా పోయిందా, ఈ రోజుకి జనాల్లో ఇదే ఒక లాజిక్, హిట్టో ఫట్టో తెలియదు అని చెప్పి. అయినా కూడా వేశారు, ఒక రకంగా హిట్ అనుకుందాము, కష్టపడి తీశారు, బాగానే యాక్టింగ్ చేశారు, ప్రభాస్ గారు యాక్టింగ్ చేస్తున్నారు, దాన్ని హిట్ అనేటువంటి ఒక లైనప్లో చేసేద్దాం. ఇప్పుడు మిరాయ్ అనేటువంటి సినిమా, తేజ సజ్జా యాక్టింగ్ చేసినటువంటి సినిమా, అది కూడా సంచలనాలు సృష్టించింది, అద్భుతం. ఇంకా చిన్న సినిమాగా వచ్చినటువంటి లిటిల్ హార్ట్ సినిమా, అది భారీ హిట్టు. అదేవిధంగా ఇంకా రాజు వెడ్స్ రాంబాయ్ అనేటువంటి సినిమా వాళ్ళు కూడా కష్టపడి తీశారు, అన్నీ హిట్లు అయినాయి. ఇక్కడ దాకా బాగానే ఉన్నది. అయితే సాక్షి వాళ్ళకి అక్కడ పనిచేసేటువంటి ఈ విభాగంలోని జర్నలిస్టులకి వాళ్ళకు పాలిటిక్స్తో ఏం పని? ఒకవేళ మీరు అబద్ధాలు చెప్పాలనుకుంటే ఈ బ్యానర్ ఐటమ్ వేయకూడదు కదా, అబద్ధాలు ఎందుకు? నేను ఎందుకు ఇంత కొండ బద్దలు కొట్టి నేను ఈ మాట చెప్తున్నానంటే, nandamuri balakrishna గారు నటించినటువంటి డాకు మహారాజ్ ఒక్కసారి మీరు గూగుల్ చేయండి అర్థమవుతుంది. ఎప్పుడు రిలీజ్ అయింది? ఇదే సంవత్సరం జనవరిలో రిలీజ్ అయింది డాకు మహారాజ్. ఎట్లా పోయింది అది? హిట్లో లేదా? బేసిక్ కనీసం వాళ్ళకి నాలెడ్జ్ ఉండదా? కనీసం జనాలు ఏమన్నా చైతన్యం లేదనుకుంటారా? ఏది చెప్పినా ఇంటనారులే అని వీళ్ళు ఏమన్నా ఫిక్స్ అయిపోయినారా? ఇది లేదని కాదు, రాజకీయం అనేది అన్ని చోట్ల వాడరు. ఇప్పుడు అదే విధంగా ఈనాడు కానీ ఏదైనా చూడండి, చిరంజీవి గారి సినిమా పేరు కానీ Pawan Kalyan గారు కానీ ఎవరు ఏమి చేసినా కూడా ఒరే పాలిటిక్స్ మనకు సంబంధం లేదురా అని చెప్పి ఈ విభాగంలో ఖచ్చితంగా వాళ్ళ రాతలు స్పష్టంగా రాస్తానే ఉంటారు. ఆడ పాలిటిక్స్ ఏమి ఇంబీట్ చేయరు అనమాట. ఇంకా అదేవిధంగా ఇదే nandamuri balakrishna గారికి సంబంధించి అఖండ తాండవం ప్రపంచవ్యాప్తంగా ఈ రోజుకి తాండవం చేస్తుంది. నన్ను అడిగితే రానున్న పది పదహైదు రోజుల్లో రాష్ట్రంలో ఒక పెద్ద పండుగలు ఉన్నటువంటి నేపథ్యంలో పెద్ద పెద్ద హీరోలు నటించినటువంటి కొన్ని సినిమాలు ఈ సంక్రాంతికి అయితే రిలీజ్ అవుతున్నాయి. అయినప్పటికీ ఆ రోజు కూడా థియేటర్లలో ఖచ్చితంగా అఖండ తాండవం అప్పటికి కూడా తాండవం చేస్తానే ఉంటుందని చెప్పి నేను స్పష్టంగా చెప్పగలుగుతాను. ఆ రేంజ్లో హిట్ అయింది, వాళ్ళు పెట్టినటువంటి డబ్బులు డబుల్ వచ్చినాయి. అయినా అది హిట్గా వీళ్ళకి ఎందుకో కనపడలా. ఎందుకురా అంటే బాలకృష్ణ గారు అదో టీడీపీ కండువా వేసుకున్నాడు, బాలకృష్ణ గారు నందమూరి తారక రామారావు గారు బిడ్డ అయినడము, అంతకుమించి nandamuri balakrishna గారు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి స్వయాన బావర్ద అవ్వడము, వియంకుడు అవ్వడం అనేది ఆయన చేసింది ఏమన్నా తప్ప? జర్నలిజాన్ని జర్నలిజంగా చూపించడం వీళ్ళకు చేత కాదు. అవసరమైతే ఇట్లాంటి బ్యానర్ ఐటమ్ వేయడం ఎందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా సరే బాలకృష్ణ గారి గురించి చెప్తున్నాం, బాగానే ఉండాలి. ఇప్పుడు కన్నప్ప అనేటువంటి సినిమా హిట్టో ఇంకొకటో వేరే విషయం, దయచేసి మీకన్నా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇదే క్రమంలో హృతిక్ రోషన్తో కలిసి జూనియర్ ఎన్టీఆర్ గారు నటించినటువంటి వార్ టూ ఏదైతే ఉన్నదో ఇప్పటికే ఆ సినిమాకి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్లు ఇది హిట్ అయింది హిట్ అయిందని క్లెయిమ్ చేస్తానే ఉన్నారు. జూనియర్ ఎన్టీఆర్ గారు అభిమానులు కూడా అది హిట్ అని చెప్తానే ఉన్నారు. అది హిట్టో ఇంకొకటో దయచేసి మీరు కూడా కామెంట్ రూపంలో తెలుపుతారు నేనైతే కోరుతున్నా. ఆ సినిమా పోస్టర్ లేదే ఇక్కడ, ఆ సినిమా ఫోటోలు లేవే. సరే వీళ్ళ దృష్టిలో అదేమన్నా హిట్ కాలేదని అనుకుందాం, కాసేపటికి వదిలేద్దాంలే. కానీ బాలకృష్ణ గారు నటించినటువంటి డాకు మహారాజ్ అనేటువంటి సినిమా భారీ హిట్టు, అత్యంత హిట్టు. తక్కువ రోజుల్లో సినిమా తీశారు, ప్రొడ్యూసర్లకు డబ్బులు మిగిలిచ్చారు, ఎక్కువ రోజులు ఆడింది, ఎక్కువ డబ్బులు వచ్చినాయి. అంతకుమించి ఏం కావాలా? ప్రేక్షకుల ఆదరణ ఇప్పటికీ ఉన్నది. నన్ను అడిగితే జెమినీ టీవీనో లేదా వేరే టీవీలో అయినా సరే ఈ సంక్రాంతి టైంలో కూడా ఈ డాకు మహారాజ్ అనేటువంటి సినిమాని టెలివిజన్లో ఆడిస్తారని చెప్పి నేనైతే బలంగా నమ్ముతున్నా. అంత అద్భుతమైన సినిమా అది, మీకు కనపడదు కనపడదు. ఇవన్నీ పక్కన పెట్టండి. మీ పార్టీకి సంబంధించి ఎవరైతే ఉన్నారో Ambati Rambabu, Ambati Rambabu all the best Pawan Kalyan, all the best O G team ఇవన్నీ చెప్పినాడు కదా. ఆయన అనుకున్నట్టే ఆయన ఆకాంక్ష మేరకు ఓజీ అనేటువంటి సినిమా హిట్ అయింది. ఇప్పుడు కనీసం Pawan Kalyan గారి ఫోటో ఎందుకు లేదు? Pawan Kalyan గారి ఫోటో ఎందుకు లేదు? ఓజీ సినిమా పోస్టర్ ఎందుకు లేదు? కేవలము మీకు రాజకీయము పాలిటిక్స్ వరకు పాలిటిక్స్గానే ఉండాలి, సినిమాల విషయం వరకు సినిమాలుగానే చూడండి. మీ పైన విలువ పెరుగుతుంది, జనాల్లో క్రెడిబిలిటీ పెరుగుతుంది. ఈ మాదిరి చేసినప్పుడే ఆటోమేటిక్గా పాలిటిక్స్లో మీరు రోజు కొన్ని ఏడైనా సరే దేశంలో ఏదైనా సంచలనంగా సుప్రీంకోర్టు వారు ఈ మాదిరి ఎక్కువ నేరాలు ఉన్నటువంటి వ్యక్తి నెక్స్ట్ ఎలక్షన్స్లో పోటీ చేసేదానికి అవకాశం ఉండదు, దీనిపైన మేము క్షుణ్ణంగా పరిశీలిస్తున్నామని చెప్పి సుప్రీంకోర్టు గారు ఒక వ్యాఖ్యగా చేస్తే ఈ సాక్షిలో తొలి పేపర్లో ఏమి రాయరు. కనీసం ఆ రోజు పేపర్ మొత్తం ఎతికినా కూడా ఆ స్టేట్మెంట్కి సంబంధించి ఎక్కడ రాయరు. కానీ దేశవ్యాప్తంగా అన్ని ప్రధాన పేపర్లో అదే హాట్ న్యూస్. ఎందుకంటే మీ నాయకుడి పైన అధిక అధికంగా కేసులు ఉన్నాయి కాబట్టి అది రాయరు, దాన్ని మీరు జర్నలిజంగా భావిస్తారు. ఈ రోజున అదే ఓజీ సినిమా హిట్ అయితే ఇక్కడ కనీసం ఆ ఫోటో లేదు, ఆ పోస్టర్ లేదు. ఎందుకంటే ఆయన ఏపీ డిప్యూటీ చీఫ్ మినిస్టరు, మరీ ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితుడు కాబట్టి మీకు ఆయన కళ్ళల్లో పడ్డు. మీరు చేసే రోతంతా ఈ మాదిరి ఉంటుంది. మీ యొక్క సినిమాల పైన నాకు ఎటువంటి కడుపు మంట ఒకటో ఏదీ లేదు. జర్నలిజాన్ని జర్నలిజంగా చూపిస్తే బాగుంటుందని చెప్పి నేనైతే భావిస్తున్నా. ధన్యవాదాలు.